Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును ఆయన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము కీర్తనల పుస్తకము 25వ కీర్తన 4-5 వచనాలు. యెహోవా, నీ మార్గములను నాకు తెలియచేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము, నన్ను నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయుము. నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. ఇక్కడ దావీదు రాస్తున్న విషయం ఏమిటి అనంటే, దేవా యెహోవా, నీ మార్గములు నాకు తెలియచేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము. సహజంగా మనము ఉదయమున లేచి చేసే ప్రార్థనలు చాలా కామన్గా మనము ఎలా చేస్తాము అని అంటే, ప్రభువా, ఈరోజు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి రానాయనా, నాకంటే ముందుగా వెళ్ళు, నా మార్గములను సరళం చేయి, అక్కడికి వెళ్ళి నువ్వు ముందే కార్యం చేయి, అన్ని పరిస్థితులు చక్కబెట్టు, ఆ తర్వాత నేను VIP లాగా వస్తాను. సహజంగా ఇది మనం చేసే ప్రార్థన. ఇంట్లో నుండి బయటికి వెళ్తున్నా, లేకపోతే ఉదయమున లేచి ఈరోజు నేను అక్కడికి వెళ్ళాలి, ఈరోజు ఇక్కడికి వెళ్ళాలి, నా ప్రయాణంలో తోడుగా ఉండు, ఇవన్నీ మనము చేసే ప్రార్థనలు. కానీ దావీదు ఎలా చేస్తున్నాడు అని మనం గనక ఆలోచన చేస్తే, నీ మార్గములు నాకు తెలియచేయి. మార్గములు అని అంటే దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యమే మన పాదములకు దీపం. అది ఏ త్రోవలో నడవాలో మనకు దారి చూపిస్తుంది. నీ త్రోవలను నాకు తేటపరచుము. చూడండి, దేవుని వాక్యము మన పాదములకు దీపం గనక ఆ దీపం ఏం చేస్తుందని అంటే తేటపరుస్తుంది, మన త్రోవలను తేటపరుస్తుంది, సరైన మార్గంలోనికి నడిపిస్తుంది. కానీ మనం ఎలా ప్రార్థన చేస్తున్నాం? నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి రా, నా వెనకరా, నా ముందుండు, నా పక్కనుండు, నన్ను ఆవరించి ఉండు, ఇలాంటివన్నీ మనం సహజంగా చేస్తూ ఉంటాం. దావీదు ప్రార్థనకి మన ప్రార్థనకి తేడాదే. 5వ వచనంలో, నన్ను నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్ల నీ కొరకు కనిపెట్టుచున్నాను. నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయుము. నీ సత్య ప్రకారముగా నేను అనుసరించాలి, నీ వాక్యాన్ని నేను అనుసరించాలి, ఆ రకంగా నాకు ఉపదేశం చేయి.
ఇది దావీదు ప్రార్థన. తర్వాత నీవే నా రక్షణకర్తవైన దేవుడు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. దినమెల్లా మనమేం కనిపెడతాం? దేవుడు అదిస్తాడు, ఇదిస్తాడు, అక్కడ ఇది, అక్కడ ఇది, ఇక్కడ ఇది, అలా తిరుగుతూ దానికోసం దీనికోసం ఆశిస్తూ ఉంటాం. కానీ దావీదు దేవుని రక్షణ కొరకు కనిపెడుతున్నాడు. దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను, ఎందుకు? నీవు నా రక్షణకర్తవైన దేవుడు అని అంటున్నా. దేవుని రక్షణ, దేవుని కృప, దేవుని దయ. కానీ ఈ లోక సంబంధంగా మనం వెతుకులాడేవి చాలా ఉంటాయి. ఉదయ ప్రార్థనలో లోక సంబంధమైన మనస్సుతో, లోక సంబంధమైన ఆశలతో మన ప్రార్థన అంతా కూడా నిండిపోయి ఉంటుంది. కానీ దావీదు దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేస్తున్నాడు. నీ మార్గములు నాకు తెలియచేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము, నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయము. నీ కొరకు దినమెల్లా నీ కొరకు. మనమైతే దినమెల్లా మన జోబులు నిండేదానికోసమే కనిపెట్టుచుంటాం. ఎక్కడికి వెళ్తే లాభం వస్తుంది, ఎక్కడికి వెళ్తే నాకు ఉపయోగం, ఇలాంటివి ఆలోచన చేస్తాం. దావీదు జీవితం వేరు, మన జీవితం వేరు. ఈరోజు దావీదు లాంటి జీవితాన్ని, దావీదు లాంటి ప్రార్థనా జీవితాన్ని కోరుతూ దేవుని సన్నిధిలో యథార్థంగా ప్రార్థన చేద్దాం, ఆశీర్వదించబడదాం. కృపాక్షేమములు మన వెంట వచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు, ఘనమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో దావీదు చేసినటువంటి ప్రార్థనను మా ముందులోంచి మమ్మల్ని హెచ్చరించినందుకు నీకు వందనాలు. మేము ఉదయం లేచి ఏమేమో ప్రార్థన చేస్తాం, కానీ దావీదు నీ మార్గములు తెలియచేయమని, నీ త్రోవలను తెలియపరచమని ప్రార్థన చేస్తున్నాడు. నీ సత్యంను అనుసరింపచేసి ఉపదేశం చేయమంటున్నాడు. దినమెల్లా నీ కొరకు కనిపెట్టుకుంటానంటున్నాడు. నిజమే తండ్రి, ఈ లోకంలో మేము ఉదయం ఏమేమో అడుగుతాం, కానీ నీ కృప కొరకు కనిపెట్టుకునే భాగ్యము, దినమెల్లా నీ రక్షణకర్తవైన నిన్ను కనిపెట్టుకునే భాగ్యము మాకు దయచేయి. నీ సత్యమును అనుసరించే భాగ్యం మాకు దయచేయి. నీ ఉపదేశము వినే భాగ్యము దయచేయి తండ్రి. నీ మార్గములో నడిచే నీ కృపాక్షేమంలో నా వెంట వచ్చే, మా వెంట వచ్చే కృపను దయచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.